ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తురు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు చేస్తున్నారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది చెప్పా హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకిది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్హమే దాని కంప్లైంట్ ఇచ్చి చెప్పనా నీ అవి కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ నేనే కంప్లైంట్ ఇస్తాను పరోపర్ నీ మీట ఉంటది నువ్వు ఇచ్చుకో అని పెద్ద మాట్లాడుకునేమో నీకు లీగల్ చెప్పండి నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటురావు అర్థమైందా హిందువులు అంటే అని చెప్తున్నావు హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగా గీతాన్ని కించపరుస్తున్నావు అర్థమైందా ఎవరిని నువ్వు ఎట్లా కించపరుచున్నావు నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వెందుకు అట్లా చేస్తావు ఏమంటే నీకు అంటున్నా నాకు చెప్పిచే కాదు హిందూ సమాజాన్ని కించపడితే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు చెప్పి చే అని ఏదో నువ్వు మాట్లాడేతా భగవద్గీతను కించపర నువ్వు భగవద్గీత పెళ్లి గీతాన్ని ఎట్లా పెట్టావు నువ్వు నాకు చెప్పు నువ్వు అని నువ్వు దాడుతున్నావు కదా నేను హిందువులు దాని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లో పెట్టావా చెప్పేది నా పేరు చేసావు కదా

అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత వరకు ఉంటా భగవద్గీత మీద పెడతావా నువ్వు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది బరాబర్ హిందూ సమాజం తోటే నీకు చెప్పిస్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైలాగ్ అవసరం లేదు ఇక్కడ అర్థమైనా ఇగో అందరికి అందరు అందరికి అందరు అంటూ ఉండొచ్చు నువ్వు మాట్లాడేది నువ్వు తాగి తెలివితో మాట్లాడచ్చు అర్థమైందా ఏంటి